జూన్ నాలుగవ తారీఖు బుధవారం రోజున dhanassu రాశి వారికి సాయంత్రం ఆరు తర్వాత ఒక వ్యక్తి పరిచయం అవుతారు. తరువాత jarigedi ide. అయితే జూన్ నాలుగవ తారీఖు బుధవారం రోజున dhanassu రాశి వారికి శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వి విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి. ఏ వ్యక్తి పరిచయం అవుతారు, తరువాత ఏం జరుగుతుంది అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక ఈ యొక్క dhanassu రాశి వారి యొక్క వ్యక్తిత్వం గురించి పరిశీలిద్దాం. dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా గొప్పవారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో అనుకూలమైనటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. అలానే dhanassu రాశి వారిలో జన్మించిన వ్యక్తులకి వీరి లక్షణాలు ఎలా ఉంటాయి అంటే గనక పట్టుదలతో సాధించాలి అనేటటువంటి లక్షణాలు ఉంటాయి. దానితో పాటు పట్టుదలతో సాధించటం ఎంత ముఖ్యమో బంధాలను కాపాడుకోవటం కూడా అంతే ముఖ్యం అనేటటువంటి దానిలో ఉంటారు. వీరు నీతి నిజాయితీ అనేటటువంటి దానికి ఎక్కువగా విలువని ఇస్తూ ఉంటారు. నీతి నిజాయితీతో ఉండేటటువంటి లైఫ్ అనేది చాలా గొప్పది అని వీరు నమ్ముతారు. ముఖ్యంగా వీరి జీవితంలో ఎన్ని రకాల సమస్యలు ఎదురైనా, ఎన్ని రకాల దరిద్రాలు ఎదురైనా సరే వారు వీరి జీవితంలో నుండి ఎదుర్కొన్నటువంటి కష్టాలను తొలగించుకోవటం కోసం అనుక్షణం తపిస్తూనే ఉంటారు. అలానే వీరు కష్టపడిన సొమ్ము మాత్రమే తమదిగా భావిస్తారు. కష్టపడకుండా వచ్చినటువంటి డబ్బు తమకు ఫ్రీగా వచ్చినా వద్దు అని వదులుకునేటటువంటి వ్యక్తులు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి అధికమైనటువంటి తెలివితేటలు ఉంటాయి. ఏ సమయస్ఫూర్తి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఏ సమయంలో ఏది చేయాలి, ఈ సమయంలో ఇది చేస్తే బాగుంటుంది, ఈ సమయంలో ఇది చేయాలి అనేటటువంటి దానిపైన కూడా పూర్తి అవగాహన అనేది ఉంటుంది dhanassu రాశి వారికి. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు దాంపత్య జీవితంలో కూడా చాలా తెలివిగా ఉంటారు. అంటే ఎక్కడా కూడా గొడవలు అనేవి రాకుండా చూసుకుంటారు.
ఖచ్చితంగా కూడా వీరు ఒకరు మాట్లాడినప్పుడు ఒకరు తగ్గాలి అన్నట్టుగా ఎదుటి వ్యక్తి ఏదైనా గట్టిగా అరిచినా, మాట్లాడినా, కోపంలో ఉన్న ప్రెస్టేషన్లో ఉన్నా సరే వీరు అర్థం చేసుకుని సైలెంట్గా ఉంటారు. అక్కడ గొడవలు అనేవి సృష్టించడానికి అస్సలు ఇష్టపడరు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు పెద్దవారికి కూడా ఎక్కువగా రెస్పెక్ట్ ఇస్తారు. ఈ dhanassu రాశి వారికి పిల్లల నుండి కూడా ఈ సమయంలో శుభవార్తలు అందుతాయి. ముఖ్యమైనటువంటి కొన్ని పత్రాలను కూడా వీరు అందుకుంటారు. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆగిపోయిన పనులు, మధ్యలో నిలిచిపోయినటువంటివి ఏవైనా సరే పనులు కావచ్చు, గృహ నిర్మాణాలు కావచ్చు, ఈ సమయంలో ఆ పనులు ముందుకు సాగిపోతాయి. అలానే మీరు ఏవైనా పెట్టుబడులు అంటే ఫ్యూచర్ కోసం మీరు జీవితంలో ఫ్యూచర్లో ఎప్పుడూ కూడా ఆర్థికంగా కష్టపడకుండా ఉండాలి అనుకున్నా, మీ పిల్లల భవిష్యత్తు బాగుండటం కోసం మీరు ఏవైనా ప్లానింగ్స్ చేసినా కూడా ఖచ్చితంగా అవి లీగల్గా ఉండేలాగా చూసుకోండి. అలానే వాటికి తగినట్లుగా లీగల్ పేపర్స్ అన్నీ కూడా మీరు చాలా భద్రంగా దాచుకోండి. దానితో పాటు మీరు ఏదైనా ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే భూములపైన ఎక్కువగా ఇన్వెస్ట్ చేయటానికి, బంగారం పైన ఇన్వెస్ట్ చేయటానికి ఎక్కువగా ఆసక్తి చూపండి. ఫ్యూచర్లో అది మిమ్మల్ని కోటీశ్వరులుగా మారుస్తుంది. మీరు ఎవరితో కూడా తగువులకు దిగరు. ఎవరితో తగువులు పెట్టుకోవాలి అన్నా మీకు అస్సలు నచ్చదు. తగువులను ఆపడానికి ప్రయత్నిస్తారే తప్ప సృష్టించడానికి మాత్రం అస్సలు ప్రయత్నించరు. కొన్ని సమస్యలు మీకు ఎదురైనా సరే, కొంత కొంతమంది మిమ్మల్ని పదే పదే బాధ పెట్టినా, కావాలని మిమ్మల్ని చులకని చేసి మాట్లాడినా, కావాలని మిమ్మల్ని టార్గెట్ చేసినా సరే మీరు ఏమాత్రం కూడా బాధపడరు. ఎదుటి వ్యక్తి చెడుని మాత్రం అస్సలు కోరుకోరు. ఎవరు మిమ్మల్ని ఎంతగా బాధ పెట్టినా, ఎవరు మీ చెడుని కోరినా మీరు మాత్రం ఎదుటి వ్యక్తుల చెడుని మాత్రం అస్సలు కోరరు. అలానే మీరు మీకు కష్టాలు విలువ తెలుసు, మీకు సుఖాల విలువ తెలుసు, డబ్బు ఉన్నప్పుడు ఎలా ఉండాలో, డబ్బు లేనప్పుడు ఎలా ఉండాలో అలానే మీరు అన్నీ కూడా చూసి ఉన్నారు. మీరు ఎప్పుడూ కూడా అంటే ఈ సమయంలో కొంతమంది అంటే డబ్బు చేతిలో లేకుండా ఉండవచ్చు, కానీ ఒకప్పుడు చేతి నిండా డబ్బు ఉన్నటువంటి వ్యక్తులే ఈ సమయంలో డబ్బు లేకుండా ఉండవచ్చు. కనుక మీకు డబ్బు డబ్బు విషయంలో కానీ ఇతర ఏ విషయంలో కానీ ఎక్కువగా పట్టించుకోరు. అంటే డబ్బు ఉన్నప్పుడు ఒకేలాగా, డబ్బు లేనప్పుడు ఒకేలాగా ఉండటమే మీకు తెలుసు. అది మీ గొప్పతనం అని కూడా చెప్పుకోవచ్చు. అయితే dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయంలో గోచారం ప్రకారం చూసుకున్న గ్రహాల అనుకూలత అధికంగా ఉన్నందువల్ల మీకు మొండి బాకీలు వసూలవుతాయి. అలానే మీరు ఎవరికైనా డబ్బులు ఇచ్చేది ఉన్నా సరే అవి కూడా క్లియర్ చేసుకుంటారు. దానితో పాటు వివాహాది శుభకార్యంలో ఉన్నటువంటి ఆటంకాలు తొలగిపోతాయి. వివాహం అనేది నిశ్చయమవుతుంది. ఒంటరిగా ఉండే dhanassu రాశి వారికి sayantram ఆరు తరువాత ఒక వ్యక్తి పరిచయం అవుతారు. తద్వారా మీకు సరి అయినటువంటి గైడెన్స్ కూడా ఇస్తారు. మీరు ఒక ఉద్యోగం చేయాలి అనుకుంటున్నారు, మీరు ఒక పై చదువులకి వెళ్ళాలి అనుకుంటున్నారు, దాని గురించి సరి అయినటువంటి అవగాహన మీకు లేదు. ఆ సమయంలో ఒక స్త్రీ కానీ ఒక పురుషుడు కానీ పరిచయం అవుతారు. సరి అయినటువంటి గైడెన్స్ ఇస్తారు. వారి యొక్క సలహాలతో, వారి యొక్క సహాయంతో మీరు పై చదువులకి వెళ్ళి మీ యొక్క కెరియర్ని ముందుకు సాగించగలుగుతారు. అలానే విదేశీ ప్రయాణాలు ఈ సమయంలో మీకు అనుకూలిస్తాయి.
నూతనంగా వ్యాపారాలు మొదలు పెట్టాలి అనుకున్న ఈ సమయంలో నూతన వ్యాపారాలు కూడా మొదలు పెడతారు. మీకు వినూత్నం పైన ఎక్కువ ఆసక్తి ఉంటుంది. మీరు ఎంత సంపాదించినా సరే కానీ మీరు ఎప్పుడూ కూడా డబ్బుని వృధాగా మాత్రం ఖర్చు చేయరు. ముఖ్యంగా అలంకరణ కోసం అస్సలు డబ్బుని ఖర్చు చేయరు. మీరు ఖచ్చితంగా అత్యవసరానికి మాత్రమే డబ్బులు ఉపయోగిస్తూ ఉంటారు. దానితో పాటు ముఖ్యమైనటువంటి అతి ముఖ్యమైనటువంటి వస్తువులను మాత్రమే కొనడానికి ప్రయత్నిస్తారు అని గుర్తుపెట్టుకోవాలి. ఇక ఈ రాశి వారికి వారి యొక్క గైడెన్సీతో తప్పకుండా వీరి యొక్క లక్ష్యాలను చేరుకుంటారు. ఏవైతే కలలు ఉన్నాయో వాటిని సహకారం చేసుకుంటారు. తప్పకుండా ఈ వ్యక్తికి జన్మంతా కూడా రుణపడి ఉంటాము అనేటటువంటి భావన కూడా మీ మనస్సులో వస్తుంది. ఈ రాశివారు చాలా మంచి వ్యక్తులు. ఎప్పుడైనా సరే మేలు చేసిన వారిని పొరపాటున కూడా మర్చిపోరు. మేలు పొంది పొరపాటున మర్చిపోరు. అలానే మీరు ఒక్కసారి మీకు సహాయం చేస్తే మీరు మాత్రం ఎప్పుడు వారికి సహాయం చేయటానికి సిద్ధంగానే ఉంటారు. కానీ ఎవరితో కూడా మీ రహస్యాలను పంచుకోవడానికి ప్రయత్నించవద్దు. మీకు ఎలాంటి కష్టం ఎదురైనా మీరు సొంతంగా నిర్ణయాలు తీసుకోవాలి. మీ సొంత లైఫ్ విషయంలో మాత్రం ఇతరులను జోక్యం చేసుకొనివ్వకూడదు. ఎదుటి వ్యక్తులు ఎలా ఉంటారు అంటే మీకు సమస్య ఉంది అంటే పైన విన్నట్లుగా ఉంటారు, కానీ లోపల మాత్రం చాలా సంతోషంగా ఉంటారు. సమస్యను ఇంకాస్త పొడిగించి పెద్దగా చేసి మీ మనస్సును ఇంకా నొప్పించడానికి ప్రయత్నిస్తారు తప్ప మీ మనస్సులో ఉండే సమస్యను తొలగించడానికి ఎవరూ కూడా ప్రయత్నించరు. ముఖ్యంగా రక్త సంబంధీకులు అయినా సరే ఈ సమయంలో ఎవరిని కూడా నమ్మకూడదు. ముఖ్యంగా మీ యొక్క రహస్యాలను ఎవరిని కూడా నమ్మి అస్సలు చెప్పుకోకూడదు. రహస్యాన్ని రహస్యంగా ఉంచటమే ఉత్తమమని గుర్తుపెట్టుకోండి. పొరపాటున కూడా మీరు అతి చనువుని ఎవరికి ఇచ్చినా కష్టాలు ఫ్యూచర్లో తప్పవు అని గుర్తుపెట్టుకోండి. dhanassu రాశి వారికి సాయంత్రం తరువాత పరిచయమైనటువంటి వ్యక్తుల వల్ల ఆరోగ్యం బాగుంటుంది. అంటే మీ మనస్సు మానసికంగా బాగున్నప్పుడు ఆరోగ్యం ఆటోమేటిక్గా అదే బాగుంటుంది. కొన్ని ముఖ్యమైన పత్రాలు అందుకుంటారు. ఆస్తికి సంబంధించినటువంటి కొన్ని పత్రాలను కూడా అందుకుంటారు. ఆస్తికి సంబంధించిన సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆరోగ్యపరంగా ఎదుర్కొంటున్న సమస్యలు కూడా తొలగిపోతాయి. మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్యను కూడా తొలగించుకోవటం కోసం ఇది చాలా అనుకూలమైనటువంటి రోజుగా మీరు భావించుకోవాలి. మీ చుట్టూ ఉన్నటువంటి సమస్యలను కూడా మీరు ఖచ్చితంగా ఈ సమయంలో తొలగించుకోబోతూ ఉన్నారు. అనవసరమైనటువంటి విషయాల్లో మీరు మీరు కూడా అస్సలు తలదూర్చకూడదు. ఎవరి విషయంలో కూడా జోక్యం చేసుకోకూడదు. మీది చాలా సున్నితమైన మనస్తత్వం, దానితో పాటు చాలా అమాయకులు, అలానే అతి మంచితనం కలిగినటువంటి వ్యక్తులు. ఎవరైనా ఆపదలో ఉన్నా, ఎవరైనా సమస్యల్లో ఉన్నారు అంటే వెంటనే వెళ్ళి సమస్యను పరిష్కరించాలి అనుకుంటారు. కానీ ఎదుటి వ్యక్తులు మాత్రం మిమ్మల్ని ఏదో ఒక రకంగా ఇరికించి మిమ్మల్ని బాధ పెట్టాలి అని చూస్తూ ఉంటారు. కనుక ఎవరిని ఈ రోజుల్లో నమ్మటానికి వీలు లేదు. మీ జాగ్రత్తలు మీరు ఉండటం ఉత్తమం. మీకు గోచారం అనుకూలంగా ఉంది. ఇష్టదైవ ఆరాధన చేయటం వల్ల మీకు చాలా మేలు జరుగుతుంది. పరమేశ్వరుణ్ణి అభిషేకించిన, పూజించిన, శివ పంచాక్షరి మంత్రాన్ని జపించినా చాలా మంచి జరుగుతుంది. తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారికి జూన్ నాలుగవ తారీఖు బుధవారం రోజున sayantram ఆరు తర్వాత ఎలా ఉంటుంది, ఏం జరుగుతుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.